Hey guys, another mini vlog. ఇదైతే ఈరోజు మైసూరు బోండా చేస్తున్నానండి. చూడండి ఎంత మంచిగా కుక్ అయిందంటే, దీనిలో ఇలా కోకోనట్ చట్నీ పెట్టుకొని తింటూ ఉంటే ఎంత టేస్టీగా ఉంటుందో కదా, నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. అలా చేయాలంటే ఎలా వేయాలో వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. నేనైతే చాలా స్పెషల్గా చేశానండి. నా కర్డ్ అయితే ఎక్స్పైర్డ్ అయిపోయింది, ప్రతి షార్ట్లో చెప్పి చెప్పి బోర్ కొట్టేస్తుంది. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. మైదా పిండిలోనే కొంచెం కర్డ్ కూడా యాడ్ చేసేసుకొని, మైసూరు బజ్జీ కొంచెం క్రిస్పీగా, ప్లఫీగా, స్మూతీగా రావాలంటే బియ్య పిండి కూడా యాడ్ చేసుకోండి. ఇంకా దానిలోనే బేకింగ్ సోడా, కొంచెం జీరా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని 4 అవర్స్ అయితే రెస్ట్ ఇచ్చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా చాలా బాగుండిద్ది. ఇంకా ప్రతిసారి తీసిన ప్రతిసారి కూడా ఒక 4-5 టైమ్స్ అయితే మిక్స్ చేస్తూనే ఉండాలి, అప్పుడే మంచిగా టేస్టీగా వస్తుంది. ఇంకా ఆయిల్ హీట్ అవుతుందో లేదో కూడా ఒక్కసారి చెక్ చేసుకొని ఇలా వేసేసుకోండి. నేనైతే ఇలా ఫస్ట్ టైం వేస్తున్నా కాబట్టి కొంచెం అటు ఇటుగా వచ్చింది, ఏమనుకోకండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియో ఎండింగ్ వరకు చూస్తే మాత్రం చాలా రౌండ్గా వచ్చాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ట్రై చేశారంటే మాత్రం అస్సలు నిజంగా వదిలిపెట్టరు, ప్లేట్లు ప్లేట్లు ఖాళీ అయిపోతాయండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి పిల్లలకి పెడుతూ ఉండండి. వీక్లీ కాకపోయినా ఒక 2 వీక్స్కి 2 టైమ్స్ అలాగా పెడుతూ ఉండండి. మైదా పిండి కదా, కొంచెం అన్హెల్దీ కాబట్టి కొంతమంది ప్రిఫర్ చేయరు. కావాలంటే మీరు గోధుమ పిండి ఉంటుంది కదా, దాంతో కూడా వేసుకోండి. గోధుమ పిండితో కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏముంది, దానిలో కర్డ్ కలిపేసుకొని వేసుకుంటే టేస్ట్ అయితే అద్రిపోతుంది. ఇంకా చూసారా ఎలా వచ్చాయో. ఆయిల్ ఎప్పుడైనా కానీ బాగా హీట్ అయ్యాకే వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వేస్తే ఏంటంటే మనం వేయంగానే కొన్ని పైకి వస్తూ ఉంటాయి కదా, అలా రావాలంటే ఎక్కువ ఆయిల్ హీట్ అవ్వాలి. సో అలా హీట్ చేసుకోవడం బెటర్ అని నా ఒపీనియన్. వేసేటప్పుడైతే ఎక్కువ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత వేసేసాక తగ్గించేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటేనే లోపల కుక్ అవుతుంది, పిండి పిండిగా ఉండకుండా ప్లఫీగా వస్తుంది. సో ఈ ట్రిక్ మాత్రం అస్సలు మీరు తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఒకవేళ టైం పట్టిద్ది, 10 మినిట్స్ అయినా టైం తీసుకుంటుంది, అయినా పర్లేదు. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. నేనైతే ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఒకసారి పై పైన తిప్పుకుంటూ చేసుకోండి. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్గా నేను కోకోనట్ చట్నీ చేశాను. ఆ చట్నీలో వేసుకుంటేనే టేస్ట్ అద్దరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వీడియోస్ ఇంకా నేను పెడుతూనే ఉంటాను నా కుకింగ్ వీడియోస్. ఇన్కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ నేను నిన్న ఒక లైవ్ చేసాము మా హస్బెండ్ నేను. ఇన్కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైవ్ కూడా చూడండి. గ్రీనరీ ఇంకా విలేజ్లో ఎలా ఉంటుందో ఏంటో అవన్నీ కూడా మీకు చూపించామండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మా లైవ్ చూడండి. ఇంకా కొన్ని కొన్ని లైవ్స్ వస్తూ ఉంటాయి. ఇన్కేస్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆ లైవ్ మీరు చూడాలంటే కన్ఫర్మ్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు చూసారా ఎలా రౌండ్గా వచ్చాయో. అలానే ఒక 2, 3, 4 టైమ్స్ అలా వేస్తూ ఉంటే మనకే అలవాటు అయిపోతుంది. నేనైతే ఇలా 3 వాయిల్గా అయితే వేసుకున్నానండి. అదే 3 వాయిల్ అంటారు కదా, అలా వేసేసుకున్నాను. సో అలా వేసుకోవడం వల్ల థర్డ్ టైంకి అయితే మంచిగా రౌండ్గా వచ్చినాయి, చాలా మంచిగా షేప్ అయ్యాయి. సో వీటికే నేను తమ్నైల్గా అయితే పెట్టేసుకుంటాను. ఎంతైనా ఇలా వేసుకుంటేనే కదండి మంచిగా కుక్ అయ్యాయి, లేకపోతే బ్యాడ్గా పెడితే ఎవరు చూస్తారు, చూడరు కదా. సో వేగా వేగా అలవాటు అవుతూ ఉంటుంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తెలిసి చూపించి నా వీడియోస్ అయితే ఎక్కడా ఎండ్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.